మనకు నల్గొండ జిల్లాలో మున్సిపల్ కార్పొరేషన్ అయింది, దానికి ఎన్నికలు జరుగుతున్నాయి. మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నా?
మేమైతే ప్రస్తుతానికైతే ఇప్పుడు మాకు ఈ నల్గొండలో మటన్ మార్కెట్ చాలా అభివృద్ధిగా మంచిగా కట్టించారు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు.
ఓకే,
మేము ఇంతవరకు అయితే ఈ ఎమ్మెల్యే ఎలక్షన్కైనా కానీ ఎంపీ ఎలక్షన్కైనా కానీ ఇది మేము తాతలు ముత్తాతల కాడి నుంచి కాంగ్రెస్కే ఓటేస్తున్నాం.
అంటే ఇంకా మీకు వేరే వారికి కూడా వేయరు.
వేరే వారికి అంటే ముందర వచ్చే చూసి దానికి మనం
అంటే డెవలప్మెంట్ ఎట్లుందన్న? అంటే కాంగ్రెస్ వచ్చి కూడా టూ ఇయర్స్ అవుతుంది కదా, అంటే నల్గొండ పట్టణంలో ఏమన్నా అభివృద్ధి చెందినట్టు మీకు అనిపిస్తుందా, లేకపోతే గతంలో ఉన్నట్టే ఉందా, ఇంకేమన్నా మార్పులు ఉన్నట్టు మీకు అనిపిస్తుందా?
మార్పులు అయితే ఇంకా ఏం కాలే.
ఓకే
కంచర్ల భూపారెడ్డి సార్ అయితే చాలా మంచిగా అభివృద్ధి చేశారు, దానికైతే చెప్పొచ్చు.
ఓకే,
ఇప్పుడు మార్పులు అయితే ఇంకా ఏం కాలే కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ మాకు కాబోయే దాంట్లో అయితే మార్పులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి చాలా చాలా వరకు.
అవకాశాలు అంటే ఆల్మోస్ట్ ఇక టూ ఇయర్స్ అయిపోతుంది కదా మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, నెక్స్ట్ వస్తుందా రాదా అన్నట్టు కూడా ఉంది కదా.
అది మనం ఎట్లా చెప్పగలుగుతాం, జనాల చేతులలో ఉంది అది.
ఓకే, మీరు మాత్రం అంటే మీది ఎన్నో వార్డు కిందకు వస్తుంది?
ఇది మనది twenty four ward, twenty four division,
ఎవరు నిలబడ్డారు మీ దాంట్లో?
Shafi Nawaz,
Shafi Nawaz, Congress అభ్యర్థి.
కాంగ్రెస్ అభ్యర్థి షఫీ నవాజ్.
మార్కెట్ ఉంది ఈ ప్రకాశం బజార్లో, మీ మటన్ మార్కెట్ ఉంది. అంటే మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా మటన్ మార్కెట్లో? ఇంకా అంటే మీకు ఏమైనా సౌకర్యాలు ఇంకా మున్సిపాలిటీ ద్వారా కల్పించాల్సి ఉందా ఏమన్నా?
ఈ సౌకర్యాలు అంటే చాలా ఇబ్బందికరం విషయం ఏంటంటే నల్గొండ టౌన్ ఉంది ఇంతకుముందు, నల్గొండ జిల్లాకి నల్గొండ పెద్ద డిస్టిక్ అంటారు.
ఓకే, అవును,
దానికి మన దురదృష్టం ఏంటంటే ఇప్పుడు నాణ్యమైన స్టాంప్ లేదు మటన్కి. ఇప్పుడు మటన్కి ఇట్లా స్టాంప్ వస్తుంది, ఇక్కడ ఒక లెగ్ పీస్ మీద ఇక్కడ ఒక స్టాంప్ వస్తుంది, ముందర ఒక స్టాంప్ వస్తుంది.
ఓకే
వెటనరీ డాక్టర్ పట్టించుకునేటోళ్ళు లేరు.
ఓకే
విచ్చడి విడిగా ఏడా పడితే ఆడ ఆటలు కోయడాలు, గలీజ్గా చేయడాలు, మొత్తం చెత్త చెదారం ఏది రోడ్ల పడితే ఏ రోడ్ మీద అంటే ఆ రోడ్ మీద ఆటలు కోసి విచ్చడి విడిగా ఆగం ఆగం చేస్తారు సార్.
ఓకే
దానికైతే ఎవరు పట్టించుకునేటే లేరు. ఇంతకు ముందు ఇరవై ఐదు సంవత్సరాల కింద మా పాత ప్రెసిడెంట్ అఫ్జల్ బతికి ఉంది, అప్పుడు అఫ్జల్ ఖురేషి సాబ్ బతికి ఉంది.
ఓకే
అప్పుడు దానికి దరఖాస్తుగా కోమటిరెడ్డి శ్రీ కోమటిరెడ్డి సార్కి మనం దరఖాస్తు కూడా ఇచ్చినాం.
ఓకే.
ఇప్పుడు దానికైతే ఇప్పుడు దాకా అయితే ఏం కాలేదు. దానికి
అంటే మీది వేస్టేజ్ ఇదంతా మీరు ఎక్కడ వేస్తారు? అంటే మున్సిపాలిటీ వాళ్ళు ఏమన్నా వ్యాన్ వస్తుందా, లేకపోతే మీరు సపరేట్గా ఏమన్నా మీ సొంత వాహనాలు తీసుకుపోయి వేస్తారా ఎక్కడ?
వ్యాన్ వస్తుంది సార్, దానికి ఆ సౌకర్యాలు దానికైతే ఏం అట్లా ఏం లేదు.
ఓకే ఓకే
ఇప్పుడు జనాలు ఏదంటే ఇది ఆరోగ్యమైన ఆట, ఇది హెల్తీ ఆట, ఇది మంచిదా కాదా అది వాళ్ళకి ఎట్లా గుర్తింపు ఉండాలి. దానికి ఒక వెటనరీ డాక్టర్ ఒక స్టాంప్ వేయాలి, దానికి ఒక పరిశ్రమ ఉండాలి, దానికి ఒక స్లాటర్ హౌస్ ఉంటుంది.
ఓకే
విచ్చలివిడిగా ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఆటలు కోసేసి ఎక్కడ చెత్త చెదారం వేసేసి వెళ్ళిపోతారు. ఇవాళ రేపు రోజులల్లా డెంగ్యూ, మలేరియా ఇట్లా పెద్ద పెద్ద మహావ్యాధులు వస్తున్నాయి. ఇటువంటి అప్పుడు మనం చేసేది ఏంది? దీనికి నీట్ అండ్ క్లీన్ అంటే నీట్ అండ్ క్లీన్ ఎట్లా ఉంటుంది?
ఓకే
దానికి ఒకటి పద్ధతి ప్రకారంగా నడుస్తూ ఉంటుంది. ఆదివారం కాగానే ఎక్కడ పడితే అక్కడ విచ్చడివిడిగా కోసేసి వెళ్ళిపోతే ఎట్లా అవుతుంది దానికి?
ఓకే.